ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 6వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 6వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ అజీర్ణానికి సంబంధించిన సమస్యలు, ఈ పిక్కలు పట్టేయటం, పిక్కల నొప్పులు, అలాగే ఈ కండరాల నొప్పులు, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల జీర్ణం కాని ఆహార పానీయాలను ఎట్టి పరిస్థితిలో కూడా మీరు తీసుకోకండి. వాటికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. అలాగే కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటికి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీరు బయట ఆహార పదార్థాలని తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా కూడా మరి వాటి యొక్క నాణ్యతని గమనించి మీరు తీసుకోవటం మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు అది శుచి శుభ్రత గల వాతావరణంలో వాటిని తయారు చేస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా మీరు గమనించి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు ఇష్టం లేని పనులు కూడా మీరు ఎవరి బలవంతం మీదో, స్నేహితుల బలవంతం మీదో, బంధువుల బలవంతం మీదో, కుటుంబ సభ్యుల బలవంతం మీదో, ఎవరి బలవంతం మీదో మీరు మీ కార్యక్రమాలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు మీ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇద్దరి మధ్య కూడా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒకరి మాట ఇంకొకరికి కలవదు. దానివల్ల అభిప్రాయ భేదాలు వచ్చి గొడవలు రావడానికి, దానివల్ల మానసికమైన ప్రశాంతత దూరం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా, ఆ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో మీరు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
లేకపోతే ఖచ్చితంగా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి ఖచ్చితంగా మీ వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితుల వల్ల కూడా మీకు ఎక్కువగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఈర్ష్య వల్ల, ద్వేషం వల్ల, అసూయ ద్వేషాల వల్ల ఏదో కారణంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మిమ్మల్ని ఏదో విధంగా కార్నర్ చేసి మీ మీద నిందలు వేస్తారు. మీకు మానసికమైన ప్రశాంతత లేకుండా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క మానసికమైన ప్రశాంతత దూరం అవుతుంది, మానసికమైన ఆందోళన ఎక్కువ అవుతుందన్న విషయాన్ని గమనించాలి. మనశ్శాంతి లేకుండా పోతుంది. అలాగే కుటుంబ వాతావరణం కూడా మీకు పెద్దగా అనుకూలించదు. ఎందువల్లంటే ఖచ్చితంగా కుటుంబంలో కూడా మీరు ఖర్చులు బాగా పెరిగిపోతాయి. అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు, మీరు ఊహించని ఖర్చులు అకస్మాత్తుగా మీకు నెత్తి మీదకి వచ్చి పడటం వల్ల మీరు తప్పని పరిస్థితుల్లో ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ ఒక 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 మార్గంలో ఏమో మీకు ఆదాయం సరిగ్గా ఉండదు, అంతంత మాత్రంగానే ఉంటుంది. మరోవైపు ఏమో ఖర్చులు బాగా పెరిగిపోతాయి. అందువల్ల మీరు మానసికంగా ఆదాయం లేకపోయినా ఖర్చులు పెరిగిపోయేసరికి మీరు ఖచ్చితంగా మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొంతమంది తమ విలువైన వస్తువులు కానీ ఆ డబ్బుని కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా మీకు ఆ డబ్బులు చోరీకి గురవటం కానీ లేకపోతే ఏదో విధంగా నష్టపోవడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ కంటికి సంబంధించిన సమస్యలు, కడుపుకి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని వేధించి వెంటాడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే జాయింట్ పెయిన్స్ కానీ, స్టమక్ ఇష్యూస్ కానీ, యాంగ్జైటీ కానీ, టెన్షన్ కానీ ఇవన్నీ ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా సొంత వైద్యాలకు వెళ్లకుండా డాక్టర్ పర్యవేక్షణలో మీరు చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొన్ని వార్తలు కూడా మిమ్మల్ని కొంచెం ఆందోళనకు గురి చేస్తాయి. కొన్ని వార్తలు కొన్ని మిమ్మల్ని బాధకు గురి చేస్తాయి. కొన్ని విడకోని వార్తలు మిమ్మల్ని బాధకు గురి చేస్తాయి. దానివల్ల మీలో ఆత్మవిశ్వాసం సన్నగిలిపోతుంది, ఆత్మశక్తి తగ్గిపోతుంది. ఆత్మవిశ్వాసం తగ్గిపోయి మీకు ప్రతిభా పాటవాలు ఉన్న, ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా మీరు ఆ పని చేయలేని స్థితిలోకి వచ్చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అగ్ని సంబంధమైన పనులు చేస్తున్న వాళ్ళు, వంటింట్లో స్త్రీలు వాళ్ళు వంటలు వండుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీకు సమస్యలు ఎక్కువే, మీరు చేస్తున్న పనులకి చేస్తున్న విషయాలకి సమస్యలు ఎక్కువైపోయేసరికి ఖచ్చితంగా కూడా మీకు చాలా సమస్యలు, మీకు ఒక రకమైన మానసికమైన అశాంతి పెరిగిపోతుంది. అలాగే ఆత్మ న్యూనతకు మీరు లోనైపోతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే అకస్మాత్తుగా వచ్చే సంఘటన వల్ల మీరు తట్టుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతారన్న విషయాన్ని గమనించాలి. అకస్మాత్తుగా మీ డబ్బులు ఖర్చు అయిపోవటం, అకస్మాత్తుగా ఖర్చులు రావటం, అలాగే అకస్మాత్తుగా మీకు ఈ అనారోగ్య సమస్యలు రావటం, అలాగే ఇలాంటి సమస్యలన్నీ కూడా మిమ్మల్ని ఎక్కువగా బాధలు పెడతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే కుటుంబ సభ్యులతో కానీ, బయట వాళ్ళతో కానీ, స్నేహితులతో కానీ అకస్మాత్తుగా వచ్చే ఘర్షణలు కానీ, వాగ్వివాదాలు కానీ ఖచ్చితంగా మేము మీ యొక్క మానసికమైన ప్రశాంతతని దూరం చేస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండగాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆరోగ్య విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, సామాజిక విషయాల్లో, కుటుంబ విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతి విశ్వాసం పనికిరాదు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. ఆత్మవిశ్వాసంతో మీరు పనులు చేసుకుంటూ పోండి. చాలా వరకు మీరు విజయులవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే నృసింహస్వామి వారి యొక్క ఆరాధన కూడా, నృసింహ కరావలంబ సూత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల అద్భుతమైన విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.